వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల పరిధిలోని కోటమరపల్లి గ్రామంలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో market committee director Krishna Reddy, BC cell అధ్యక్షులు, మైనార్టీ సెల్ అధ్యక్షులు, నాయకులు, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మన కోటమరపల్లి గ్రామంలో జరుపుకోబడుతుంది కాబట్టి బడుగు బలహీన వర్గాల కోసం ఇల్లు కానీ, భూములు కానీ, బావులు కానీ, బండ్లు కానీ, ఎడ్లు కానీ ఇప్పించిన ఘనత ఇందిరాగాంధీకే దక్కుతుంది. ఎందుకంటే తన ప్రాణం త్యాగం చేసి దేశం కోసం రాజీవ్ గాంధీ కానీ, ఇందిరాగాంధీ కానీ, నెహ్రూ కానీ, గాంధీ కానీ, ఈరోజు సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ గారు కానీ మన ప్రజల కోసం, మన యువకుల కోసం వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి మన ఈ ఏదైతే భారతదేశం ఉన్నదో కంపెనీలు కానీ, తర్వాత ఈ ఏవైతే పెట్రోలియం శాఖ కానీ, ఈ కరెన్సీ కానీ ఇవన్నీ తెచ్చి ప్రతి పేదవాని గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి ఇందిరాగాంధీ. కాబట్టి మనము ఆమె బర్త్డే సందర్భంగా మన కోటమరపల్లి గ్రామంలో జరుపుకుంటున్నామంటే మనకు చాలా గొప్పతనం. ఎందుకంటే ఈరోజు మన ఏదైతే కింది స్థాయి నుంచి మీది స్థాయి వరకు ఈరోజు గుర్తింపు వచ్చిందంటే మన ఇందిరాగాంధీ వల్లనే. కాబట్టి మన గ్రామం నుంచి మనం పెద్ద ఎత్తున నివాళ ఏదైతే బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నామో రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి మనం అందరం గ్రాండ్గా ఈ సెలబ్రేషన్ చేసినందుకు గ్రామ ప్రజలకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ ధన్యవాదాలు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!